Dharmasandehalu. యజ్ఞములు కేవలం లోక కళ్యాణం కోసమేనా? సనాతన ధర్మాన్ని ఎవరైతే విశ్వసిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఖచ్చితంగా చెప్పాలి అంటే లోక కళ్యాణం కోసమే. మనకి సంస్కృతం పాఠాలు చదివేటప్పుడు దుదోహగాం సయజ్ఞాయ సస్యాయ మఘవాదివం సంపద్వినిమయేనోభౌ దధతుర్భువనద్వయం అని చెప్పి రఘువంశ కావ్యం చెప్పేటప్పుడు ఒక శ్లోకం చెప్తారు. అక్కడ ఈ దుదోహ గాం స యజ్ఞాయ స యజ్ఞాయ యజ్ఞం కొరకు, సస్యాయ మఘవాదివం, ఈ పదాలని అన్వయం చేసి అర్థం చెప్తూ విశ్లేషణ చేసేప్పుడు ఆ శ్లోకాలకు సంబంధించినటువంటి విశ్లేషణ చేసేవాళ్ళు ఈ యజ్ఞ వైభవాన్ని బాగా తెలియజేస్తూ ఉంటారు. యజ్ఞం ఆవిర్భాగాలు ఇస్తుంటే దేవతలు స్వీకరిస్తూ ఉంటారు. వాళ్ళు భూమి మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేస్తూ ఉంటారు. భూమి మొత్తం సస్యశ్యామలం అయితే ఈ యజ్ఞం చేసిన యజమాని ఎవరైతే ఉంటారో ఆయనకు వచ్చే ప్రత్యేకమైన లాభం ఏమిటండి? ఏమైనా ఉందా? ఆ ఒక విధిని ఏర్పాటు చేశారు. యజ్ఞం చేయండి, మీరు యజ్ఞం చేసే అర్హత ఉన్న వాళ్ళు యజ్ఞం చేయండి, వాళ్ళకి మిగతా వాళ్ళందరూ కూడా సహకారం చేయండి. అలాగా అందరూ కలిసి సమాజంలో అందరూ కలిసి యజ్ఞాలు నిర్వహిస్తూ ఉండాలి. సోమయాగం అని, చైనమని, పౌండరీకమని, వాజపేయమని ఇట్లాంటి పేర్లు చేస్తూ ఉంటారు. యాగం దేవతా సంబంధమైన యాగాలు వేరు. రుద్రయాగం, విష్ణుయాగం, సుదర్శన యాగం, తర్వాత అమ్మవారికి సంబంధించిన యాగాలు, ఇవన్నీ వేరు. అందులో కామ్యం ఉంటుంది. నాకు ఇది కావాలి అని కామ్యంతో వాళ్ళు కార్యక్రమం చేసేవాళ్ళు ఉంటారు. లోక కళ్యాణం కోసం చేసేవాళ్ళు ఉంటారు. దాన్ని కూడా మళ్ళీ ఇటువంటి యాగాల్ని అందరికీ ఉపయోగపడేలాగా భూమి మొత్తం సస్యశ్యామలం వాళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. నాకు కేవలం నాకు ఈ కార్యక్రమాన్ని, నాకు ఈ కామ్యాన్ని తీర్చమని చెప్పి చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి యాగాల్లో అనేక రకాలు ఉంటాయి. కానీ యజ్ఞం అట్లా ఉండదు. యజ్ఞం చేయడం మూలంగా యజ్ఞం చేసిన యజమాని ఒకడే కూర్చుని ఉంటాడు. అక్కడ యజమానికి ఒకడే ఉంటాడు. ఆ యజ్ఞం చేసడానికి చాలామంది ఉంటారు. అన్ని రకాల వేద మంత్రాలని వాడి యజ్ఞం చేస్తారు. ఈ అన్ని రకాలైనటువంటి యజ్ఞ మంత్రాలతో మన సనాతన ధర్మంలో ఏం చెప్పారు? ప్రతిదాన్ని కూడా అగ్నిహోత్రుడి ద్వారా ఆయన అగ్నిహోత్రుడు పోస్ట్ మ్యాన్గా పనిచేస్తూ ఉంటాడు భక్తుడికి భగవంతుడికి మధ్యలో. ఆయనకి అగ్నిహోత్రుడికి అందజేస్తే ఆయన తీసుకెళ్ళి అక్కడ దేవతలకు అందజేస్తాడు. తద్వారా దేవతలు సంతోషించి వాళ్ళు ఈ భూమి మీద ఆ ప్రాంతాన్నంతా కూడా చక్కగా సుభిక్షంగా ఉండేలాగా, శ్రేయోదాయకంగా ఉండేలాగా చేస్తూ ఉంటారు. ఒక యజ్ఞం చేస్తున్నాడు ఒక ఆయన అంటే ఆయన కేవలం తన కోసం, తన స్వార్థం కోసం, తన కామ్యం కోసం చేసేది కాదు. అక్కడ యజ్ఞం చేయడం విధిగా పెట్టారు. సంధ్యావందనం అనేది ఒక విధి. దాని మూలంగా కూడా భూమి మొత్తం సస్యశ్యామలం అవుతున్నాయి. దాన్ని వాళ్ళు ప్రత్యేకంగా ఆపిచేస్తున్నారు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో కూడా డ్యూటీలన్నీ దేవాలయాల్లో అర్చకుల చేత కూడా సంధ్యావందనం చేయడానికి సకాలంలో వాళ్ళు స్పృహలో ఉండి మెలకుగా ఉండి స్నానం చేసి శుచిగా ఉన్నా కానీ సంధ్యావందన సమయాన్ని సంధ్యావందనం చేసుకునే కంటే పంచహారతులు ఇవ్వు, ఇంకో పూజ చేయి, ఇంకో పూజ చేయి, ఆ పూజ చేయి, ఈ పూజ చేయి అని చెప్పేసి ప్రాణం చేస్తున్నారు. తప్పితే సంధ్యావన కాలానికి సంధ్యావనం విలువ తెలియనటువంటి వాళ్ళందరూ కూడా మేనేజ్మెంట్లో వచ్చి పాటు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆ సంధ్యావందనం మూలంగా కూడా దేవతలు సంతుష్టులై అక్కడ కూడా ఆ సంధ్యావనం సకాలం చేసిన వాళ్ళ యొక్క ప్రభావం చేత ఆ ప్రాంతం అంతా కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే మరి ఈ యొక్క యజ్ఞం ద్వారా ఇచ్చినటువంటి హవిర్భాగాల్ని దేవతలు తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ప్రతిఫలంగా ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండేలాగా మరి చేసిన యజమాని ప్రభావం చేత ఆ శ్రేయోదాయకమైన ఫలితాలు చుట్టుపక్కలందరికీ అందేలాగా ఈ యజ్ఞంలో ఎవరైతే ఋత్విక్కులుగా పాల్గొని వాళ్ళంతా కూడా శాస్త్రీయమైనటువంటి ప్రయోగ విధానాన్ని నిర్వహణ చేస్తున్నారో వాళ్ళందరికీ శ్రేయస్సు కలిగేలాగా, అలాగే ఈ యజ్ఞం నిర్వహించడానికి ఎవరైతే సహకారం చేస్తూ ఉంటారో ద్రవ్య రూపంలో కానీ, అక్కడ ఏం లేదు, నీ దగ్గర ద్రవ్యం లేదు, ధనబలం లేదు నీ దగ్గర, నువ్వు వెళ్ళి సహకారం చేసిరా, వాళ్ళకి కావాల్సిన పనులు చేయి. అక్కడ శాలలు వేయడమో, లేకపోతే తాళ్ళు కట్టడమో, లేకపోతే సమిధులు కొట్టి పెట్టడమో, వాళ్ళకి కావాల్సిన సపర్యలన్నీ చేసిరా, అది కూడా పుణ్యమే. అలాగా యజ్ఞానికి నిర్వహణకి ఎవరైతే సహకారం చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా శ్రేయస్సు కలగజేస్తూ ఉంటాడు. అంతేకాకుండా వాళ్ళ ప్రాంతం అంతా కూడా యజ్ఞం జరిగిన ప్రాంతం ఉంది, హోమధూమం భవాన్ రేణు వేదానాం ధ్వనిరేవచ, ఈ మూడు కూడా ఎక్కడైతే వ్యాప్తి అవుతూ ఉంటాయో ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండడం కోసం చెప్పేసి మనకి దేవతలు అనుగ్రహించారు. అలాగా ఈ హోమధూమం యజ్ఞం సంబంధించిన హోమం ఆ పొగ వ్యాప్తి జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా, ఈ వేదధ్వని సంబంధించినటువంటి వినపడిన ప్రాంతం అంతా కూడా, ఇవన్నీ కూడా అలాగే గోవులు తిరిగినటువంటి ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండని చెప్తూ ఉంటారు. అలాంటి ఈ యొక్క యజ్ఞానికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని అందించిన దాతలు ఏ ఏ ప్రాంతాల్లో ఉంటారో ఆ ప్రాంతాలను కూడా సుభిక్షం అవుతూ ఉంటాయి. ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేకుండా యజ్ఞం ఒక్కడే చేస్తున్నాడు, కానీ ఆ ఒక్కడు తను ఐశ్వర్యవంతుడు అనుకోండి, తన డబ్బు ఒకటే ఖర్చు పెట్టి చేయకూడదు, అందరి చేత అందులో ఖర్చు పెట్టించాలి. యజ్ఞం అర్హత ఉన్నవాడు యజ్ఞం చేస్తున్నాడు, ఆ యజ్ఞార్హత ఉన్నవాళ్ళైనా అర్హత లేని వాళ్ళైనా సరే అందరూ కూడా ఆ యజ్ఞం జరగడానికి సహకారం చేస్తూ ఉండాలి అని పురాణాల్లో వేదాల్లో స్పష్టంగా దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు రాసుకుని వచ్చారు. ఇది మన సనాతన ధర్మం నమ్మిన వాళ్ళ కోసమే, అందరి కోసం కాదు. ఈ యజ్ఞంకి ఎక్కడో జరుగుతోంది, ఒక చోట విజయవాడలో ఏదో చిన్న కంచెలో యజ్ఞం జరుగుతోంది. ఈ యజ్ఞానికి సంబంధించినటువంటి ద్రవ్యాలు ఇచ్చిన వాళ్ళు వివిధ ఊళ్ళల్లో ఉన్నారు.
ఆ యజ్ఞం జరిగింది కదండి, ఆ యజ్ఞానికి ఈయన ప్రోత్సాహం చేశాడు కదా, ద్రవ్యం సంబంధంగానో ఏదో డబ్బు ద్రవ్యాలు పంపించి. అలా దాతలు ఏ ఏ ఊళ్ళో ఉన్నారో వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండే అవకాశం ఉంది, ఆ ప్రాంతాలను సుభిక్షంగా ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకి తెలియజేస్తూ ఉన్నారు. అందువలన యజ్ఞాలన్నీ కూడా ఇంత చేస్తే ఆయనకి వచ్చేది సోమయాజులను పేరు వస్తుంది. సోమయాగం చేశాడు, సోమయాజులను పెడతారంతే. ఆ చయనం చేశాడు, చయనంలోనే పెడతారంతే. ఆయనకి చివరికి అంటే శ్రమ కార్యక్రమం సంకల్పం చేసిన దగ్గర నుంచి మొత్తం అంతా అత్వికులకి అందరికీ కావాల్సినటువంటి సంభారాలు, వాళ్ళు దానికి సంబంధించిన సబ్జెక్ట్ స్టడీ చేశారు లేదా చెక్ చేసుకోవడాలు, తర్వాత దానికి సంబంధించిన శాలలు ఏర్పాటు చేసుకోవడాలు, దానికి సంబంధించి పది మందికి తెలియజేయడాలు, ఇవన్నీ చేసుకుంటూ ఈయన కొన్నాళ్ళు కృషి చేసి ఆ యాగం అంతా కూడా అన్నాళ్ళు మరి ఉపవాస దీక్షలు ఉన్నాయి, అందులో ఆహారం కూడా తిరగకుండా అన్నీ చేసి ఆ అగ్నిహోత్రుడిని తృప్తిపరిచి అగ్నిహోత్రుడి ద్వారా మరి ఆ ద్రవ్యాలని చక్కగా హవిర్భాగాలను దేవతలకు అందించి ఆయన చివరికి పొందాడంటే చైనలోని పేరు పొందుతాడు. కానీ ఆ ప్రభావం ఆ యాగం జరగడానికి సహకారం చేసినటువంటి భక్తులందరూ కూడా ఉన్న ప్రాంతాలు, భక్తులు ఉన్నటువంటి ఏరియాలని కూడా సుభిక్షమైపోయి అందరూ ఆనందంగా శ్రేయస్కరంగా జీవనం చేసే అవకాశం వస్తుంది. అందువలన యజ్ఞాలు అనేవి లోక కళ్యాణం కోసమే. దేవతలు సంతోషిస్తారు. ఏ దేవతలు ఈ యజ్ఞాల ద్వారా మరి హవిర్భాగాలు పోతే సంతుష్టులై కావాల్సిన వర్షాలు ఇవ్వరా అనుకుంటారేమో, అన్నీ ఇస్తారు. కానీ ఇది మూలంగా ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మనకి మన సనాతన ధర్మంలో వేదాల ద్వారా పురాణాల ద్వారా తెలిసింది. కాబట్టి యజ్ఞాలు చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించాలి. యజ్ఞం జరుగుతున్న చోటికి మనం వెళ్ళాలి, యజ్ఞం జరుగుతున్న వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళకి కావాల్సిన సంభారాలు మనం శక్తి అనుసారం అందజేస్తూ ఉండాలి. అలాగే మనం యజ్ఞానికి సంబంధించినటువంటి పరిశ్రమ దాంట్లో మనం కూడా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సంభారాలను అందించడంలోనూ వాళ్ళకి కావాల్సిన చేయూతనివ్వడంలో కూడా మనం కృషి చేసి రావడం మూలంగా అందరూ కూడా ఆ సంబంధమైనటువంటి యజ్ఞ ఫలితాన్ని అందరూ కూడా పొందే అవకాశం వస్తుంది. ఇది లోక కళ్యాణం కోసం కాబట్టి అందరం అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవడంలో పుణ్యం వస్తుంది, అందరికీ కూడా శ్రేయస్కరం లభిస్తూ ఉంటుంది. ఆ వేదమంత్రాలు వినడం మూలంగా పుణ్యం పురుషార్థం చేరే అవకాశం వస్తుంది. అందరూ గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.